రేపు బుధవారం రోజున మర్చిపోకుండా 9 దాటిపోయిన తర్వాత ఒక్క నిమ్మకాయని కట్ చేసి ఈ ప్రదేశంలో పడేయండి. ఇలా పడేస్తే చాలు, మీ సర్వ కష్టాలు పోతాయి. కష్టాల నుంచి మీరు ఈజీగా బయటపడగలుగుతారు. అలానే కాకుండా మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయటం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూస్తామన్నమాట. సర్వ దరిద్రాల నుంచి కూడా మనం బయటికి రావడానికి ఇది బెస్ట్ పరిహారం అండి. ఖచ్చితంగా బుధవారం తిథి రోజున 9 దాటిపోయిన తర్వాత ఈ పనిని చేసుకోండి. చాలా వరకు కూడా మంచి జరుగుతుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, బుధవారం అంటే బుధవారం తిథి రోజున తప్పకుండా మనం ఏంటంటే నిమ్మకాయ పరిహారాన్ని చేయాలని మనకు పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఒక్క నిమ్మకాయ మన జీవితాన్ని మారుస్తుంది, మనకుండే ఇబ్బందిని తొలగిస్తుంది, మనకు అన్ని విధాలుగా కూడా అండి బాగా పనిచేసేలాగా చేస్తుందన్నమాట. నిమ్మకాయ చూడటానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ దానితో మనం పరిహారము చేస్తే ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మనకి ఏదైనా సరే తీవ్రమైన కష్టం వచ్చింది, బాధ వచ్చింది, దరిద్రం వచ్చింది, నిమ్మకాయతో పరిహారం చేయండి, విత్ ఇన్ సెకండ్స్లో రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. సెకండ్స్లోనే రిజల్ట్ తెచ్చిపెట్టే పరిహారము ఈ నిమ్మకాయ పరిహారం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, ఇందులో మనం ఏంటంటేనండి రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి, చాలా చక్కగా ఫలిస్తాయి, చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చి మీ దరిద్రాలన్నిటినీ కూడా దూరం చేస్తాయని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కానీ బుధవారం తిథి రోజున మాత్రం 9 దాటిపోయిన తర్వాత ఈ పరిహారం చేయాలి. అంతకంటే ముందు చేయకూడదా అండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనకుండే సమస్యని బట్టి మనం ఇలా పరిహారం అనేది చేయాలని మనకు పండితులు చెబుతున్నారనమాట. నార్మల్గా ఏంటంటేనండి, మనము చాలా వరకు కూడా ఎక్కడికైనా వెళ్తామండి. ఎక్కడికైనా అంటే నార్మల్గా మన పక్కన ఇంటికి కూడా వెళ్ళి మనం ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే అనుకోకుండా కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే అనుకోకుండా తల బాగా నొప్పి లేస్తుందన్నమాట. కడుపులో బుగులు బుగులుగా అవుతూ ఉంటుంది. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఎందుకు మాకు ఇలా అవుతుంది అని మనం బాధపడిపోతూ ఉంటాం. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక పక్క ఇంటి వారు మన ఇంటికి వచ్చారనుకోండి, మన ఇంట్లో ఇంకా ఆ రోజు ఏంటంటే గొడవ జరుగుతుంది. ఖచ్చితంగా వారు పోయిన తర్వాత కొంచెం సేపటికి కానీ, ఒక గంట సేపటికి కానీ, 2 గంటలు కానీ గొడవ జరుగుతుంది. లేకపోతే ఈ రోజు వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత రాత్రికో లేదంటే సాయంత్రమో ఏదో ఒక విధంగా అయితే గొడవ అయితే మన ఇంట్లో జరుగుతుంది కామన్గా. మనం అప్పుడు ఏమనుకుంటామంటే కనుక వారు వచ్చినందుకే మన ఇంట్లో గొడవ జరుగుతుంది, వారు వచ్చినందుకే మన ఇంట్లో ఇలా అవుతుంది అనుకుంటాం. అది వాస్తవానికి నిజమే అండి. ఎందుకంటే వారి రాకతోనే మన ఇంట్లో గొడవ అనేది ప్రారంభమవుతుంది. అది ఎలా అంటే ఇప్పుడు మనం తెలుసుకుందామండి.
మనం నార్మల్గా చెప్పుకోవాలంటే ఏంటంటేనండి, వారు రాకముందుకు ఏంటంటే మన ఇంట్లో ఎలాంటి గొడవ జరగదు, ఇబ్బంది రాదు, మనం బాగుంటాం, మనకి ఎలాంటి అంటే నష్టం ఉండదు, కష్టం ఉండదు, చాలా చక్కగా ఉంటామన్నమాట. ఇంకా వారు వచ్చి పోయిన తర్వాత ఏంటంటే ఇంకా గొడవ జరుగుతుంది, అంటే విపరీతంగా మనకు సమస్య వస్తుంది. ఒకవేళ మనం కూడా వారి ఇంటికి వెళ్ళి మన ఇంటికి వచ్చిన తర్వాత కూడా మనకేంటంటే ఇబ్బంది కలుగుతుంది కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలన్నా, అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావాలన్నా ఈ పరిహారం చేయండి. కొంతమంది ఇది నమ్మకపోవచ్చు, నమ్మని వారైతే చేయకండి, నమ్మేవారైతే ఖచ్చితంగా చేయండి. ఎవరైనా అంటే మనకు తెలియని వారైనా సరే మన ఇంటికి వచ్చినప్పుడు మన ఇంట్లో గొడవలు జరిగినప్పుడు, మనకు తెలిసిన వారు మన ఇంటికి వచ్చినప్పుడు గొడవలు జరిగినప్పుడు, పక్కవారు ఎదురువారు మనకు అంటే తెలిసిన వారు మన ఇంటికి వచ్చినప్పుడు గొడవలు జరుగుతున్నప్పుడు మనం ఒకటి గమనించుకోవాలి. ముఖ్యంగా వారు రాకముందుకు మన ఇంట్లో గొడవలు జరగకపోయేవి, వారు వచ్చిన తర్వాత జరుగుతుంది. కాబట్టి వారితో పాటు వచ్చే చెడు అనేది మన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఖచ్చితంగా మన ఇంట్లో గొడవ జరుగుతుంది. గొడవ అనే కాదు, అది కొట్టుకునే స్టేజ్కి కూడా వెళ్తుందన్నమాట. అలా జరగకుండా మనం చక్కగా ఉండటానికి, అలాగే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం రావటానికి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మనకు బాధ లేకుండా కష్టం లేకుండా మనం ఉండటానికి, ఇంటి పరంగా బాగా కలిసి రావటానికి ఈ పనిని చెయ్యండి. మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి. ముందు చెప్పే పరిహారం ఏంటంటే నిమ్మకాయను కొయ్యాల్సిన అవసరం లేదనమాట. రెండోసారి చెప్పుకునే పరిహారంలో నిమ్మకాయ కట్ చేసుకోవాలి. కానీ మొదటి పరిహారం నిమ్మకాయ కట్ చేయకుండా మీరు ఒక నిండు నిమ్మకాయని తీసుకోండి. తీసేసుకుని గుర్తుపెట్టుకోండి, వారం రోజులకు ఒకసారి ఆ నిమ్మకాయని మనం మార్చుకోవాలి. బుధవారం బుధవారం మాత్రమే మార్చుకోవాలి. మన ఇంట్లో ఏంటంటే మనం డోర్ దగ్గర కానీ, లేదంటే మనము అంటే చక్కగా మన ఇంట్లో ఎక్కడైనా సరే హాల్లా మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఏంటంటే కనిపించకుండా ఆ నిమ్మకాయని దాచిపెట్టుకోవాలి. ఎలా పెట్టాలంటే కనుక బుధవారం తిథి రోజున చక్కగా అండి 9 దాటిపోయిన తర్వాత ఈ నిమ్మకాయని పెట్టాలన్నమాట. ఇలా పెట్టుకుంటే ఖచ్చితంగా ఏంటంటే వారం రోజులు మనకు అది పనిచేస్తుంది అనమాట. పనిచేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే బాగా అంటే ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఆ నిమ్మకాయ వారం రోజుల వరకు కుళ్ళిపోదు. అలాగే కాకుండా ఫ్రెష్గా ఉంటుంది, తాజాగా ఉంటుంది. ఇలా మీరేంటంటే కనుక మీ ఇంటి హాల్లో ఎక్కడైనా సరే మీ డోర్ వెనకాల ప్లేస్ ఉంటే అక్కడైనా సరే పెట్టుకోండి. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే మీ హాల్లో ఎక్కడైనా పెట్టే వీలుంటే అక్కడ పెట్టుకోండి. అది నలుగురు చూసినా ఏం కాదు, కానీ అంటే దాచిపెట్టాల్సిన అవసరం లేదు. కానీ చూసేటట్టు కూడా పెట్టుకోవచ్చు, చూడకుండా కూడా పెట్టుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి మీరు మీ ఇంటి హాల్లో అంటే మీ ఇంటికి ఎవరైనా వస్తే ఎక్కడైతే ఎక్కువగా కూర్చుంటారో ఆ ప్రదేశం, మీరందరూ కూడా కలిసి కూర్చునే ప్రదేశం అంటే నార్మల్గా అందరి ఇళ్ళలో హాలే ఉంటుంది కదా, ఆ హాల్లో ఏంటంటే నిమ్మకాయని పెట్టండి. వారానికి ఒకసారి ఖచ్చితంగా ఆ నిమ్మకాయని మారుస్తూ ఉండండి. ఒకవేళ మీ ఇంటికి చాలా వరకు కూడా కష్టాలు ఉండేవారు, బాధలు ఉండేవారు, అలాగే కాకుండా వారు వచ్చిపోయిన తర్వాత గొడవలు జరిగేవారు వచ్చారనుకోండి, ఆ నిమ్మకాయ 4 రోజులకు ఖచ్చితంగా కుళ్ళిపోతుంది, గుర్తుపెట్టుకోండి. లేదంటే పెట్టిన 24 గంటల్లోనే ఏంటంటే కొంచెం పాడైపోవటం జరుగుతుందన్నమాట. ఆ నిమ్మకాయ పాడైపోతే మనకు వాసన వస్తుంది కదండి, అప్పుడు తీసేసి పడేసి మళ్ళీ ఇంకొక నిమ్మకాయ పెట్టుకోవాలి. ఇలా హాల్లో ఏంటంటే వారం రోజులకు ఒకసారి ఆ నిమ్మకాయ మార్చడం, మళ్ళీ పెట్టుకోవడం, మార్చడం, మళ్ళీ పెట్టుకోవడం ఇలా చేయండి. ఎందుకంటే నిమ్మకాయ కదండి, 5 రూపాయలు 2 రూపాయలు పెడితే మనకి నిమ్మకాయ వస్తుంది. పెద్దగా మనకి ఎలాంటి నష్టం కష్టం లేకుండా మన ఇల్లు బాగుండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఎదుటి వాళ్ళు వచ్చినప్పుడు మన ఇంట్లో గొడవలు జరగకుండా ఇబ్బందులు రాకుండా ఉండటానికి ఏకైక పరిహారం, the best పరిహారం అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి మనం ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే ఆ నిమ్మకాయని మన ఇంటికి వచ్చిన వారి యొక్క చెడు ప్రభావాన్ని తీసేసుకుంటుంది. కొన్ని సిచ్యువేషన్స్లో మనం అక్కడిక్కడ తిరిగి మన ఇంటికి వచ్చినప్పుడు కూడా మన ద్వారా చెడు అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది కదా, అలా ప్రవేశించినప్పుడు కూడా ఏంటంటే ఆ చెడుని అనేది తీసేసుకుంటుంది అనమాట. అలా తీసేసుకున్న నిమ్మకాయని చాలా ఈజీగా తీసేసి పడేస్తాం. కానీ బుధవారం పెడితే చాలా మంచిదని అయితే మనకు పండితులు చెప్తున్నారు. కాబట్టి ఒకసారి ప్రయత్నించండి, ఒక వారం రోజులు పెట్టండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఆ నిమ్మకాయ ఇంట్లో పెట్టుకున్న తర్వాత ఎలాంటి వాతావరణం మీ ఇంట్లో ఉంది, మీ ఇంట్లో ఎలా జరుగుతుంది, మీ ఇంటికి అంటే ఎలా సమస్య వస్తుందో అవన్నీ కూడా మీరు గమనించుకోగలుగుతారు, గ్రహించుకోగలుగుతారు, అవి చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారు. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా చక్కగా ఈ పరిహారం అయితే ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది, మీ జీవితం అనేది మారిపోతుంది అనమాట. చాలా వరకు కూడా అండి ఇది సిద్ధిస్తుంది, ఫలిస్తుంది, చాలా అద్భుతంగా రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. ఇది మొదటి పరిహారం, తప్పకుండా చెయ్యండి. చేసిన తర్వాత అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుందన్నమాట.
ఇంటి పరంగా గొడవలు జరగకుండా, ఇబ్బందులు లేకుండా, ఎదుటివారు మన ఇంటికి వచ్చినప్పుడు మన ఇంట్లో ఎలాంటి సిచ్యువేషన్ సంఘటనలు జరగకుండా బాగుండటానికి, ఇల్లు మనకు అనుకూలించటానికి, ఇల్లు మన యొక్క ఆధీనంలో నడవటానికి ముఖ్యంగా చెప్పాలంటే అలా అంటే మంది వచ్చినప్పుడు వారి ద్వారా చెడు ప్రవేశించినప్పుడు ఆ ప్రవేశంలో ఏంటంటే ఇబ్బంది కలుగుతుంది కదా, అలా జరగకుండా ఉండటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఇది తప్పకుండా చేసుకోండి. ఇంకా రెండో పరిహారం విషయానికి వచ్చినప్పుడు ఏంటంటేనండి, మనం నార్మల్గా ఏంటంటే ఇంట్లో ఉంటాము. ఇంట్లో ఉన్నప్పుడే మనకి ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కొంతమంది పనులకు వెళ్తారు, కొంతమంది ఇంట్లో ఉంటారు, కొంతమంది ఏంటంటే ఎక్కువగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. మేము పనికి ఈరోజు మంచి డ్రెస్ వేసుకొని వెళ్ళామండి, వెళ్ళిన తర్వాత అక్కడ ఏమైందో తెలియదు కానీ మాకు దిష్టి కొట్టిందో ఏమైందో తెలియదు కానీ ఒకటే తలనొప్పి లేస్తుంది, ఒకటే మెడలు గుంజుతున్నాయి, ఒకటే కాలు చేతులు గుంజుతున్నాయని చాలామంది బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఈ పరిహారం అయితే చక్కగా సిద్ధిస్తుంది, ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కేవలం ఒక్క నిమ్మకాయని కట్ చేయాలన్నమాట. కట్ చేసి పరిహారం చేయాలి. ఏం చేయండి అంటే మీకు దిష్టి తాకింది, లేదంటే ఎవరైనా ఏడుపు మీపై ఉంది, అలాగే కాకుండా ఏంటంటే మీరు కొంచెం కొత్త బట్టలు వేసుకుంటే నలుగురు చూసి మిమ్మల్ని ఓర్వలేకపోతున్నారు, దిష్టి పెడుతున్నారు, మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని అసహించుకుంటున్నారు, కొత్త బట్టలు వేసుకుంటే కుళ్ళుకుంటున్నారు అనుకోండి, ఈ పరిహారం చెయ్యండి. మీపై ఉండే అలాంటి దిష్టి, ద్రోషము, అలాంటి కుళ్ళు, ఈర్ష్య ఇవన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా బుధవారం తిథి రోజున 9 గంటలు దాటిపోయిన తర్వాత ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఒకవేళ 9 గంటల లోపు మేము చేసుకోలేమండి అనుకుంటే 8 దాటిపోయిన తర్వాత కూడా చెయ్యొచ్చు. ఎప్పుడు చేసినా కానీ ఫలితాలు అయితే వస్తాయి. చక్కగా ఏంటంటే ఆ పరిహారం మనకు సిద్ధించి మనపై ఉండే దృష్టి దోషాలను తొలగించడానికి ఉపయోగపడుతుంది. మానవుని యొక్క కనుదిష్టి ఏంటంటే చూడగానే ఏంటంటే దిష్టి అనేది ఆవహిస్తుంది. అలా కొంతమంది కళ్ళు ఉంటూ ఉంటాయి, కొంతమంది కళ్ళు భయంకరంగా ఉంటాయి. వారు ఒక్కసారి మనం చూశారనుకోండి రెండోసారి మనం అడ్డం పడిపోతాం, అలా ఉంటాయి కొంతమంది కళ్ళు. అలాంటి కళ్ళ నుంచి కూడా మనం బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. నిమ్మకాయ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, అనేక రకాల ఇబ్బందుల నుంచి నిమ్మకాయ మనని కాపాడుతుంది. ఒక రక్షణ కవచంలాగా మన వెంట ఉంటుంది. మనకు ఒక తోడు నీడలాగా కూడా నిమ్మకాయ మన వెంట ఉండి మనకు అన్ని విధాలుగా కూడా అండి ఉపయోగపడేలాగా చక్కగా పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలాగే కాకుండా నిమ్మకాయని తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత 4 భాగాలుగా నిమ్మకాయని కొయ్యండి. మొత్తం అంటే ఇలా మనం పచ్చలు పచ్చలుగా కొయ్యకూడదు, అంటే నిమ్మ బద్దల్ని సపరేట్గా చేయకూడదు. మనం చక్కగా నిమ్మకాయని తీసుకొని 4 భాగాలుగా తెగకుండా కోసేసి అందులో కొంచెమంత రాళ్ళ ఉప్పు, చిటికెడంత కుంకుమ, పసుపుని వేసేసిన తర్వాత అది తల చుట్టూదా కనీసం ఒక 7 లేదా 5 సార్లు తిప్పుకోవాలి. తిప్పేటప్పుడు ఖచ్చితంగా కనుదిష్టి చెడు దిష్టి వెళ్ళిపోవాలని తిప్పేసి ఆ నిమ్మకాయని పడేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కానీ ఇంట్లో డస్ట్బిన్లో వేసుకోకూడదు, ఇంటి మనం ముందే వేసుకోకూడదు, కొంచెం దూరంగా వేసేయాలి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ని మనం చూడగలుగుతాము, చాలా మంచి రిజల్ట్ని మనం పొందగలుగుతామని మనకు శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీకు ఉండే దిష్టి మొత్తం వెళ్ళిపోతుంది. నిమిషాల్లోనే మీరు ఫలితాన్ని చూస్తారు. ఇది చెయ్యక ముందుకు అంటే మీ ఇబ్బంది ఎలా ఉంది, ఇది చేసిన తర్వాత మీకు ఎలాంటి ఇబ్బంది వస్తుందనేది మీరు ఖచ్చితంగా చూడగలుగుతారని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి రేపు బుధవారం 9 దాటిపోయిన తర్వాత ఈ పనిని చేయండి, లేదంటే 8 దాటిపోయిన తర్వాత ఈ పరిహారం చేసుకోండి. కానీ ఇంట్లో ఇంటి ముందు మాత్రం పడేసుకోకండి, బయట పడేయండి. ఖచ్చితంగా నిమ్మకాయని కోయండి, 4 భాగాలుగా మొత్తం కాకుండా కొంచెంగా కోసుకొని అందులో ఉప్పు కుంకుమ పసుపుని పోసేసి అనంతరం ఏంటంటే తల చుట్టూ చక్కగా తిప్పేసుకొని అనంతరం ఆ నిమ్మకాయని పడేస్తే మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతామని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ పనిని అయితే చేయండి. ఇలా చేసిన తర్వాత ఖచ్చితంగా అండి కాళ్ళు చేతులను కడిగేసుకోవాలి. అలా కడిగేసుకుంటే ఏంటంటే మనలో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోయినట్టు అర్థమని మనకు శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయన్నమాట. పురాణాల ప్రకారం పూర్వీకులు ఏంటంటే అధికంగా ఈ పరిహారం చేసేవారు. అధికంగా అంటే కనుక దిష్టి కొట్టినప్పుడు, దిష్టి ఎక్కువగా ఉన్నప్పుడు, అలాగే ఏదైనా మంచి జడ వేసుకున్నప్పుడు, పువ్వులు పెట్టుకున్నప్పుడు, బట్టలు మంచి వేసుకున్నప్పుడు ఏంటంటే చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు వేసుకోవడం చేత కాదు కాబట్టి మనం వేసుకుంటే మనకు దిష్టి పెట్టి మన ఇబ్బందికి గురి చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇలా జరుగుతూ ఉంటుందని కొంతమంది అసలు రెడీ కాకుండా అలాగే ఉండిపోతూ ఉంటారు నైటీల మీదని కదా. కాబట్టి ఏంటంటేనండి మీ కను దిష్టి చెడు దిష్టి పోవాలంటే ఖచ్చితంగా ఈ పనిని అయితే చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఒకవేళ దిష్టి పరంగా మీకు ఏదైనా చెడు జరిగినా సరేనండి, ఆ చెడు నుంచి కూడా మీరు బయటపడడానికి కూడా ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి బుధవారం రోజున ఖచ్చితంగా చేయండి. అద్భుతమైన ఫలితం వచ్చి మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని పండితులు మనకు వివరంగా చెబుతున్నారు.